డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. శ్రీ విజయ మార్తండేశ్వర దేవస్థానం అభివృద్ధికి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నట్టు కనిగిరి విజయ మార్తండేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి శ్రీగిరి రాజు నరసింహబాబు అన్నారు. విజయ మార్తండేశ్వర స్వామి దేవస్థానం 12 షాపులకు సంబంధించిన వాటిని పునర్నిర్మాణం చేసేందుకు కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్క ఉగ్ర నరసింహారెడ్డి సూచనల మేరకు చర్యలు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పటి వరకు ఉన్న షాపులు ఖాళీ చేసేందుకు స్వచ్ఛందంగా షాపులు నిర్వాహకులు ముందుకు వచ్చారని ఆయన తెలిపారు. మే 15 తేదీ నాటికి ఖాళీ చేసి నూతన కాంప్లెక్స్ను నిర్మించడం జరుగుతుందని ఆయన తెలిపారు. శ్రీ విజయ మార్తండేశ్వర దేవస్థానం అభివృద్ధి లక్ష్యంగా కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి దేవస్థానం ఉన్నతాధికారులతో చర్చించి అన్ని విధాలా చర్యలు చేపట్టడం జరుగుతుందని నరసింహబాబు తెలిపారు.
ప్రెస్ వాళ్ళు ఎవరంటే పిలవకపోయారా?
ఉన్నాడు బాబాయ్, ఉన్నాడు ఇక్కడే.
అందరికీ నమస్కారం. మన కనిగిరి నియోజకవర్గం కనిగిరి పట్టణంలో వేయించేసినటువంటి శ్రీ మార్తాండేశ్వర స్వామివారి దేవస్థానం తాలూకా షాపులు ఒక 12 షాపులు ఉన్నాయి. అయితే కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారి సూచనల మేరకు ఆ షాపులన్నింటినీ కూడా చాలా రీమోడల్ చేసి మళ్ళా వాళ్ళకి కొత్తగా జీవనోపాధి కల్పించాలనేది ఆయనటువంటి పాజిటివ్ నిర్ణయంతో దేవాదాయ శాఖ అధికారులతో మాట్లాడి ఆ షాపుల వాళ్ళందరినీ కూడా పిలిపించి ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పడంతో వాళ్ళు స్వచ్ఛందంగా.